హలో అండి, welcome to నవలా హృదయం. ఈరోజు వీడియోలో వసంతశిశిరం నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. కిషోర్ లేకపోవడంతో తనే అన్ని పనులు చూసుకోవాలి, ఇప్పుడున్న సమస్య గురించి కనుక్కోవాలి అని చెప్పి వెళ్ళిపోతాడు వసంత్. శిశిర కేఫ్లో పనిచేస్తూ ఉంటే వచ్చి వసంత్ను వదిలేయమని చివరి వార్నింగ్ ఇస్తుంది సౌమ్య. ఆమెకు బాగా గడ్డి పెట్టి ఇంకెప్పుడు తన జోలికి రావద్దని, కాదని వస్తే అన్నీ వసంత్ చూసుకుంటాడని హెచ్చరిస్తోంది శిశిర. సౌమ్య ఇచ్చిన వార్నింగ్తో ఇకపై జాగ్రత్తగా ఉండాలని నిర్ణయించుకుంటుంది. సొమాలియాలోని బసాసో పోర్టు నుండి బయలుదేరిన పడవలో ఒక వ్యక్తి అక్కడి పౌరుల సాయంతో అధికారుల కన్నుగప్పి ఒక ద్వీపానికి పయనమవుతాడు. పడవ ద్వీపాన్ని చేరుతున్న క్రమంలో అతడు హుడి తీయగా ద్వీపపు ఒడ్డున ఉన్న లైట్ల కాంతి అతడి ముఖంపై పడి అతడి ముఖం కనిపిస్తుంది. అతడు మరెవరో కాదు, కిషోర్. ఒడ్డున ఒక బలిష్ఠుడైన కండలు తిరిగిన అమెరికన్ యువకుడు కోట్ సూట్లో హుందాగా నిలబడగా అతడి వెనుక నలుగురు ఆఫ్రికన్ మరియు అమెరికన్ పౌరులు ఆయుధాలతో నిలబడి అక్కడి పరిసరాలను క్షుణ్ణంగా గమనిస్తున్నారు. కిషోర్ ఉన్న పడవ ఒడ్డుకు చేరడమే ఆలస్యం. వారిలో కొందరు అతన్ని వేగంగా పక్కనే ఉన్న పొదల్లోకి తీసుకెళ్లగా వచ్చిన ఇద్దరికి మరో ఇద్దరు సాయం పట్టి బోట్ను మరోవైపున ఉన్న పొదల్లోకి తీసుకెళ్లారు. వారంతా కలిసి అక్కడి నుంచి అడవిలోకి పావుగంట పాటు నడవగా ఒక ప్లేస్ రాగానే అంతా ఒకసారి చుట్టూ ఉన్న పరిసరాలను పరిశీలించారు. అక్కడంతా నిశ్శబ్దం. చీమ చిటుక్కుమన్నా వినపడేంత నిశ్శబ్దం. ఒక్కసారిగా ఏదో కదిలిన చప్పుడై కిషోర్ను ఆ గ్యాంగ్ లీడర్ను కవర్ చేస్తూ అందరూ అప్రమత్తమయ్యారు. చప్పుడు వచ్చిన వైపుకు అందరూ గనులను గురిపెట్టి నిలబడ్డారు. కొద్ది సెకండ్ల పాటు నిశ్శబ్దం. ఎంతకు ఎటువంటి అలికిడి లేకపోవడంతో గన్నులను దించబోగా ఒక్కసారిగా రెండు పచ్చగా మెరుస్తున్న కళ్ళు వారిపైకి దూకాయి. ఆ ఆకారం వారిపై పడుతూనే గట్టిగా గర్జించింది మరియు నేరుగా కిషోర్పై వాలింది. అంతటి చీకట్లోనూ అదేంటో తెలిసిన కిషోర్, ఇందుకే నేను రానన్నాను రేయ్ వసంత్ నీ అబ్బా కసిగా అనుకున్నాడు. ఒక నల్ల చిరుత కిషోర్ గుండెపై పంజా పెట్టి నోరు తెరిచి అతని వంక చూస్తూ ఉంది. ఆ దృశ్యం చూసిన మిగతా వారు రిలాక్స్ అయ్యి నవ్వుకుంటుంటే, రేయ్ చచ్చేలా ఉంటే నవ్వుతారేంట్రా, పొమ్మనండి వీణ్ణి గట్టిగా అరిచాడు కిషోర్. ఆ గుంపు నాయకుడు ఆ చిరుత వంక చూస్తూ, భీమా లోపలికి వెళ్దాం పదా ఆంగ్లంలో గంభీరంగా చెప్పడంతో చూస్తూ బిగ్గరగా గర్జించి పక్కకు వెళ్ళింది చిరుత. ఆ నాయకుడు చెయ్యి అందివ్వగా అతని సాయంతో లేచి నిలబడి బట్టలు దులుపుకుంటూ చిరుత వంక గుర్రుగా చూశాడు కిషోర్.
ఈలోపు అక్కడే ఒక చెట్టు కింద ఉన్న స్థలంలోని ఎండుటాకులను పక్కకు జరిపారు పౌరులు. దాంతో ఒక పెద్ద చెక్క బయటపడగా దాని తలుపులు తెరిచారు వారు. భూమి లోపలికి వెళుతూ మెట్లు కనిపించి గుంపు నాయకుడు కిషోర్ వారికి దారి చూపిస్తూ చిరుత లోపలికి వెళ్లారు. మిగతా వారంతా బయట నుండి కాపలా కాస్తూ ఉండిపోయారు. పూర్తిగా లోపలికి వెళ్లిన వారు ఒక విశాలవంతమైన హాలును చేరుకోగా చిరుత వెళ్లి ఒక బంగారు వర్ణపు సోఫాలో సెటిల్ అయింది. దాన్ని చూసి ఈర్ష్యపడుతూ, నీ పని బావుందిరా, ఏ కష్టం లేకుండా ఆ సీట్లో సులభంగా కూర్చునేస్తావు, అదేదో మీ బాబుగడి సొత్తు అన్నట్లు అని కిషోర్ అనగా ఒక గాండ్రింపు విడిచింది చిరుత. ఉలిక్కిపడి ఒక అడుగు వెనక్కు వేస్తూ, హే జానీ, ఇంకెప్పుడయ్యా దీన్ని మీరు కంట్రోల్లోకి తీసుకొచ్చుకునేది అని అడిగాడు కిషోర్. వీరి సంభాషణంతా ఆంగ్లంలోనే జరుగుతోంది. అందుకు జానీ, అదేనండి ఆ గుంపు నాయకుడు, భీమా చాలా మంచబ్బాయి, మాకు చాలా సహాయం చేస్తాడు, కానీ బాస్ ఆజ్ఞలను తప్ప ఇంకెవ్వరి ఆజ్ఞలకు తలొంచడు. ప్రస్తుతం మీరు బాస్ని తీసుకురాలేదని వాడి కోపం అంతే, కొంత సమయం అయితే వాడే సర్దుకుంటాడులేండి నవ్వుతూ చెప్పాడు. అప్పుడే అర్థమైంది ఆ చిరుత పేరు భీమా అని. నిష్ఠూరంగా, మా వాడి తర్వాత ఈ భీమాగాణ్ణి అర్థం చేసుకుంది నువ్వొక్కడివేనయ్యా. సరేలే, చాలా అలసటగా ఉంది, ఆకలిగా కూడా ఉంది, ముందు ఆ ఏర్పాట్లు చూడు, వచ్చిన పని సంగతి తర్వాత చూద్దాం. షూస్ తీసి పక్కన పడేసి ఒళ్ళు విరుచుకుంటూ సోఫాలో వాలిపోతూ చెప్పాడు కిషోర్. వసంత్తో బెడ్రూంలో నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంది శిశిర. అంటే ఇంతవరకు ఒక్క ఆధారం కూడా దొరకలేదా? కంగారుగా ప్రశ్నించింది. లేదు శిశిర, మన వాళ్ళు చాలా ప్రయత్నించారు, కానీ ఈ పని చేసిన వాళ్ళు చాలా పకడ్బందీగా చేశారు. అందుకే ఎక్కడా ఏ చిన్న ఆధారం కూడా లేకుండా చేశారు. కానీ నువ్వు కంగారు పడకు, నేనింకా ప్రయత్నిస్తాను, ఎలా అయినా దీని వెనుక ఉంది ఎవరో కనుక్కుంటాను భరోసా ఇచ్చాడు వసంత్. అలానే వాసుగారు, నాకు మీ మీద నమ్మకం ఉంది. ఇంకో విషయం, నాకెందుకో ఈ సమస్య ఇక్కడితో ఆగదు అనిపిస్తోంది. మళ్ళీ మళ్ళీ పెద్దది చేయాలని ప్రయత్నిస్తూ ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు అనిపిస్తోంది. కాబట్టి మీరింకా జాగ్రత్తగా ఉంటే ఏదైనా క్లూ దొరికే అవకాశం ఉంది అని శిశిర చెప్పగా ఆలోచనలో పడ్డాడు వసంత్. అతడికి ఏదో అనుమానం కలిగింది. శిశిర, నువ్వు నా దగ్గర ఏదైనా దాస్తున్నావా? సూటిగా ప్రశ్నించాడు. గతుక్కుమన్న శిశిర, లేదు, మీకు ఎందుకా అనుమానం వచ్చింది అని ప్రశ్నించింది. నీ మాటలు అలా ఉన్నాయి, ఏదో చెప్పాలనుకుంటున్నావు కానీ చెప్పలేకపోతున్నావు అనిపిస్తోంది వసంత్ చెప్పగా, అదేం లేదు వాసుగారు అంది శిశిర.
సరే, వీటి గురించి ఆలోచించడం మానేసి నువ్వు ప్రశాంతంగా నిద్రపో అన్నాడు వసంత్. బాయ్ చెప్పి కాల్ కట్ చేసింది శిశిర. సారీ వాసు గారు, మీతో సౌమ్య విషయం చెప్పలేను. కారణం ఆమె రాజేంద్రవర్మ గారి మనవరాలు. మీకు ఆయనపై ఎంత గౌరవం ఉందో, మీ మధ్య ఉన్న అనుబంధం ఏంటో నాకు తెలుసు. అలాంటిది ఇప్పుడు ఈ విషయం వల్ల మీ మధ్య మనస్పర్ధలు రావడం నాకిష్టం లేదు. అందులోనూ సౌమ్య చేస్తున్న పనులకు ఇంతవరకు మనకు సాక్ష్యాలు దొరకలేదు. అలాంటప్పుడు ఎలా నేను ఆమె పేరును బయటపెట్టగలను మనసులో అనుకుంది. మరుసటి రోజు ఉదయాన్నే స్మార్ట్ వర్క్ గ్రూప్లోని ఉద్యోగులు సీరియస్గా పనిచేసుకుంటున్నారు. వసంత్ ఉదయాన్నే ఆఫీస్కి వెళ్లడం వల్ల పనిపై దృష్టి పెట్టారు అంతా. సరిగ్గా 11 గంటల ప్రాంతంలో అందరి ఫోన్లకు ఒకేసారి నోటిఫికేషన్ అందింది. ఆ ప్రక్రియ వింతగా అనిపించి అంతా తమ తమ ఫోన్లను చూసి తెల్లముఖాలు వేశారు. ఆ వెంటనే గుసగుసలు మొదలయ్యాయి. ఆ మెసేజ్ హేమంత్ ఫోన్కు కూడా రాగా అది చూసి చల్లగా పక్కకు జారుకున్నాడు అతడు. హరీష్ భాస్కర్ క్యాబిన్కు పరుగు పెట్టాడు. హేమంత్ వసంత్ క్యాబిన్ తలుపు తట్టగా రమ్మన్నట్లు సైగ చేశాడు వసంత్. ఏం జరుగుతోంది బ్రో, వదిన ఇలా చేయడమేంటి అంటూ తన ఫోన్లో వీడియో ప్లే చేసి వసంత్కు అందించాడు హేమంత్. వసంత్ వీడియో చూస్తుంటే, ప్రస్తుతం ఈ వీడియో కంపెనీలో ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర ఉంది. అందరూ తన గురించి తప్పుగా మాట్లాడుకుంటున్నారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే అసలు ఎందుకు తనను మాత్రమే టార్గెట్ చేశారు? కంపెనీ సీసీ ఫుటేజ్ వీడియో ఎలా బయటకు వెళ్ళింది? ఆవేశంగా అడిగాడు. శిశిర తప్పు చెయ్యదు అన్న నమ్మకం హేమంత్ది. వీడియోలో శిశిర భాస్కర్ క్యాబిన్లో బల్లపై ఉన్న ఫైల్స్ చూస్తోంది. వసంత్కి కూడా హేమంత్కి వచ్చిన అనుమానమే వచ్చింది. ఎవరో కాని కావాలనే శిశిరను టార్గెట్ చేస్తున్నారు. ఎందుకు అలా చేస్తున్నారు? దీని వెనుక వాళ్ళ ఉద్దేశం ఏంటి? అసలు ఎవరు వాళ్ళు అని ఆలోచిస్తుండగా ఎవరో తలుపు కొట్టారు. హేమంత్ వెళ్లి తలుపు తీయగా భాస్కర్ లోపలికి వచ్చి, సార్, ఇన్నాళ్లు మనం మామూలు డేటా మాత్రమే ఆమె వల్ల కోల్పోయాం అనుకున్నాను. కానీ మనం టెండర్లు కోల్పోవడానికి కూడా కారణం తనే అని ఇప్పుడే అర్థమైంది. ఇంత మోసమా? కనీసం భయం కూడా లేకుండా చూడండి ఫైల్స్ ఎలా చూస్తోందో అన్నాడు ఆక్రోశాన్ని వెళ్ళకక్కుతూ. వసంత్ ఆలోచిస్తుంటే హేమంత్, సార్ మీరు కూడా ఏంటి సార్ ఇలా చేయడం వల్ల తనకేంటి సార్ లాభం? ఇంకా చెప్పాలంటే నష్టం తనకే కదా. ఎవరనుకుంటున్నారు చెబుతుండగా హేమంత్ వెళ్ళిపో ఇక్కడి నుంచి అరిచాడు వసంత్. అది కాదు అని అతడు చెప్పబోయినంతలో నేను చూసుకుంటాను, నువ్వెళ్ళు గంభీరంగా చెప్పాడు వసంత్. దాంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు హేమంత్.
వసంత్ అరుపుకు భాస్కర్కు కూడా భయం కలిగింది. మౌనంగా చూస్తూ నిలబడగా భాస్కర్ గారు, మన కంపెనీలో ఎప్పుడూ ఇలా జరగలేదు. కేవలం శిశిర కంపెనీలో చేరినప్పటి నుంచే ఇలా అవుతోంది. దాని అర్థం దీనంతటికీ ఆమె కారణం అని కాదు. ముందు సునీత ఆమెను టార్గెట్ చేసింది. కానీ సునీత ప్రసాద్ల బండారం బయటపెట్టింది శిశిరే. తను ఇలాంటి పనులు చేసేదే అయితే సునీత వాళ్ల రూపాలు బయటపెట్టాల్సిన అవసరం లేదు. సరే, ఒకవేళ సునీత ఇబ్బంది పెడుతుందని రివెంజ్ కోసం చేసింది అనుకుందాం. కానీ దీంతో కలిసి ఇప్పటి వరకు మనకు 2 వీడియోలు వచ్చాయి. మొదటిది శైలేష్ పంపాడు అనుకున్నా కూడా రెండవది మన కంపెనీ సీసీ ఫుటేజ్. అది బయటకు ఎలా వెళ్ళింది? మొదటి వీడియో సోర్స్ ఎక్కడి నుంచి వచ్చిందనేది ఇంతవరకు కనిపెట్టలేకపోయాం. నాకు తెలిసి మొదటి వీడియో పంపిన వాళ్లే ఈ వీడియో కూడా పంపారు. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా? ఇది చేసిన వాళ్ళు కంపెనీ డేటా మొత్తాన్ని చేతిలో పెట్టుకున్నారు. దాంతో కంపెనీని దివాళా తీయించొచ్చు. కానీ దేనిని టచ్ చేయకుండా కేవలం శిశిరను మాత్రమే టార్గెట్ చేస్తున్నారు. వాళ్లకు కావాల్సింది మనమే శిశిరను బయటకు పంపడం అనుకుంటే ఆల్రెడీ మనం ప్రాజెక్ట్ని హోల్డ్లో పెట్టాం. కానీ ఇంకా ఇలా చేస్తూ ఉన్నారంటే శిశిరను ఎదగనివ్వకుండా చెయ్యాలని కేవలం ఆమెను మాత్రమే టార్గెట్ చేస్తున్నారు. ఒకసారి మీరే ఆలోచించండి వివరించాడు వసంత్. అతడలా చెబుతున్న క్రమంలోనే అతడికి కూడా ఒక క్లియర్ ఐడియా వచ్చింది. ఇది చేసేది ఎవరైనా శిశిరను కంపెనీ నుంచి కాదు కాదు తన నుండి దూరం చేయాలనుకుంటున్నారని. ఒకటి, తమ బంధం గురించి తెలియని వాళ్లైతే శిశిర తనకు దగ్గర కాకూడదు అని చెయ్యాలి, లేదా శిశిర మీద వ్యక్తిగతంగా పగపట్టి ఉండాలి. రెండు, తెలిసిన వాళ్లైతే తను శిశిరను ద్వేషించి దూరం పెట్టాలని చేస్తుండాలి. అలాంటి అవసరం ఎవరికుంది అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు. భాస్కర్కు కూడా వసంత్ మాటలు నిజమే అనిపించింది. కారణం, సునీత విషయంలో ఆ రోజు జరిగిందంతా అతడు ప్రత్యక్షంగా చూశాడు. సునీత ప్రసాద్లు కంపెనీ ఉద్యోగులతో చేసిన సంభాషణలను పరిశీలించాడు. అసలు శిశిర కంపెనీ డేటా లీక్ చేసింది అనడం మొదలైందే సునీతతో. కానీ ఇప్పుడు ఆమె పోలీసుల కస్టడీలో ఉంది. అంటే ఎవరో ఈ అవకాశాన్ని వాడుకొని శిశిరను టార్గెట్ చేస్తున్నారు అనిపిస్తోంది. అంతలోనే శిశిర శైలేష్ను కలిసిన సంఘటన గుర్తొచ్చింది. అదే విషయాన్ని వసంత్ దగ్గర ప్రస్తావించాడు. అందుకు వసంత్, మీ దగ్గర ఆ వీడియో ఉంటే ఒకసారి సరిగ్గా పరిశీలించండి. అది ఎడిట్ చేయబడిన వీడియో. మనకు చూపించాలనుకున్న సన్నివేశాలను మాత్రమే ఉంచి మిగతా వాటిని కట్ చేశారు. ఇది శైలేష్ పని కూడా అయ్యుండొచ్చు. అతడు శిశిర ప్రాజెక్ట్ను కొనుక్కోవాలని చూస్తున్నాడట అని చెప్పగా విస్మయంగా చూశాడు భాస్కర్. ఇవన్నీ మీకెలా తెలుసు సార్? మీరు ఆమెను కలిశారా అని అడగగా సూటిగా చూశాడు వసంత్.
ఇప్పుడు భాస్కర్ ప్రశ్నకు వసంత్ ఏమని బదిలిస్తాడు? దీనంతటికీ కారణం సౌమ్య అని అతడు కనిపెడతాడా? శిశిర మరిన్ని చిక్కుల్లో పడనుందా? కంపెనీ సీసీ ఫుటేజ్ ఎలా బయటకు వెళ్ళింది? ఈ హ్యాకర్ ఎవరు? అతన్ని వసంత్ కనిపెట్టగలడా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.